నూతన ప్రెస్ క్లబ్ వన్ కమిటీని మరి స- సన్మానం చేసిన పెద్దలకు, రాష్ట్ర బీజేపీ నాయకులు ప్రహ్లాదన్న గారికి, అలాగే దిశ కమిటీ మరి మెంబరు డాక్టర్ జానకి రామ్ గారికి, అలాగనే మరి మన బీజేపీ మండల అధ్యక్షులు గుడాల వెంకటేష్ గా- గారికి, మరి బీజేపీ నాయకులకు అందరికీ కూడా మరి పేరు పేరున, మరి మా పత్రికా మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అలాగనే మనకు ఈ స చిరు సన్మానానికి మనల్ని ఆహ్వానించి ఇంత గ్రాండ్గా మరి సన్మానం చేసిన అన్నగారికి ప్రత్యేకమైన, ప్రహ్లాద్ అన్నగారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మన press club Kulkacherla press club one అధ్యక్షులు మరి ధనంజయ అన్నగారు కూడా ప్రహ్లాద్ అన్న గారిని చిరు సన్మానం చేయగలరని మనవి చేస్తూ ఉన్నాం.
నాకు నాకు ఈరోజు కుల్కచర్ల మండలకు సంబంధించిన ఎలక్ట్రానిక్ మీడియా ప్రెస్ వన్ మిత్రులకందరికీ కూడా నూతనంగా కమిటీ ఎన్నుకున్నారు.
ఒక నిమిషం చిన్న. ఓకే.
చాలా సంతోషం. మీరంతా కూడా వాస్తవంగా నేను మీతో రిక్వెస్ట్ చేసేది ఏమంటే, ఈరోజు న్యాయం కొరకు, ధర్మం కొరకు, దేశం కొరకు మీరంతా కూడా సహకరిస్తారనే పూర్తి విశ్వాసం, నమ్మకం నాకున్నది. అదే బాట లోపల ఈరోజు రకరకాలుగా మీడియా పైన ఏదో లేనిపోని ఇది చేస్తుంటారు. దయచేసి మీరంతా కూడా కొంత మంచి ఉద్దేశంతో మంచి న్యూస్ ఏదైతున్నాయో వాటిని అన్నిటి కూడా ప్రత్యేకంగా ప్రజలకు తెలియజేసే బాధ్యత అంతా కూడా మీదే ఉంటుంది. ఇప్పుడు ఏదో కార్యక్రమం చేస్తున్నాం, కార్యక్రమం చే కార్యక్రమం తెలపాలంటే మీ ద్వారానే తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ మధ్య పేపర్, న్యూస్ పేపర్లు ఎవరు చదువుతారు? చాలా తక్కువ, అంటే రాష్ట్రం కూడా చాలా తక్కువ. ప్రతిదీ కూడా ఎలక్ట్రానిక్ మీడియాలో చూస్తారు, అంటే వాట్సాప్ ద్వారా చూస్తారు. దయచేసి మీ అందరితో నేను ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేసేది అంటే, మీరంతా కూడా ఒక మంచి మంచి కార్యక్రమాల్ని దేశానికి సమాజానికి ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు మీరు కూడా భాగస్వాములు కావాలని. ఎందుకంటే మీడియా ఇప్పుడు మీడియా కానీ మీరు వాస్తవంగా వస్తే దేశానికి సంబంధించిన భారతీయులే కాబట్టి మీరంతా కూడా మంచి కార్యక్రమాలు చేసి మంచి మీడియా లోపల మంచి పేరు చేసుకుంటారని చెప్పి నేను హృదయపూర్వకంగా ఇది చేస్తున్నాను.